వివేకా హత్య విషయంలో జగన్ కు సమాచారంపై దర్యాప్తు జరగలేదని హైదరాబాద్ నాంపల్లి CBI కోర్టులో సునీత తరఫు న్యాయవాదులు వాదనలు వినిపించారు. అవినాష్ రెడ్డి, సునీల్ యాదవ్ల CDR పరిశీలించాలని, MV Krishna Reddy పాత్రపై లోతైన దర్యాప్తు జరపలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. హత్యకు వినియోగించిన ఆయుధాన్ని విస్మరించారన్నారు. లోతైన దర్యాప్తు జరిపితేనే అసలు విషయాలు వెలుగులోకి వస్తాయని సునీతారెడ్డి CBI కోర్టును కోరారు.
వివేకా హత్య సమాచారాన్ని ఎంవి కృష్ణారెడ్డి వెల్లడించడానికి ముందే మరికొందరికి తెలిసిందని సునీతారెడ్డి తరపు న్యాయవాది CBI court దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయాన్ని CBI దాఖలు చేసిన అభియోగపత్రంలో పేర్కొన్న ఆ కోణంలో లోతైన దర్యాప్తు జరపలేదని చెప్పారు. హత్య జరిగిన రోజు అవినాష్ రెడ్డి ఫోన్ వాడుకలోనే ఉందని, ఆయన జగన్ కు చెప్పి ఉండవచ్చన్న సందేహాన్ని వ్యక్తం చేసి వదిలేసిందని, జగన్ కు ఫోన్ చేసి సమాచారం ఇచ్చారా లేదా అన్న కోణంలో దర్యాప్తు జరగలేదన్నారు. విశ్రాంత ఐఏఎస్ అజయ్ కల్లం ఇచ్చిన వాంగ్మూలంలో 5 గంటలకు మేనిఫెస్టోపై చర్చ జరుగుతుండగా ఫోన్ వచ్చిందని, వైఎస్ భారతి మనిషిని పంపడంతో జగన్ లోపలికి వెళ్లి వచ్చి వివేకా చనిపోయినట్లు చెప్పారన్నారు. సమాచారం ఎలా వచ్చిందన్న దానిపై దర్యాప్తు కొనసాగించలేదని వాదనలు వినిపించారు. వివేకా హత్యపై లోతైన దర్యాప్తు కొనసాగించేలా ఆదేశాలు జారీ చేయాలంటూ వివేకా కుమార్తె సునీత దాఖలు చేసిన పిటిషన్పై CBI ప్రధాన కోర్టు న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం గురువారం విచారణ చేపట్టారు. సునీత తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, న్యాయవాది ఎస్ గౌతమ్ వాదనలు వినిపిస్తూ వైఎస్ భాస్కర్ రెడ్డి తమ్ముడి కుమారుడు అర్జున్ రెడ్డికి సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ యాదవ్ ముందుగా హత్య సమాచారాన్ని ఇచ్చారని, వీరి మధ్య ఉన్న సంబంధంపై దర్యాప్తు జరగలేదన్నారు. సునీల్ యాదవ్ CDRను పరిశీలిస్తే అవినాష్ రెడ్డితో మాట్లాడినట్లు తేలుతోందన్నారు. సునీల్ యాదవ్ స్నేహితుడు భరత్ యాదవ్ పరస్పర విరుద్ధమైన వాంగ్మూలాలు ఇచ్చారని తెలిపారు. మొదట వజ్రాల వ్యాపారంలో డబ్బు రాగానే ఇస్తానంటూ 16 లక్షల రూపాయలు తీసుకున్నట్లు చెప్పి తర్వాత సునీత, ఆమె భర్త డబ్బులు ఇచ్చారని మరో రకంగా వాంగ్మూలం ఇచ్చారన్నారు. 16 లక్షల రూపాయలు సహా భరత్ యాదవ్ పాత్రతో పాటు దస్తగిరితో ఆర్థిక వ్యవహారాలున్న న్యాయవాది ఓబుల్ రెడ్డి పాత్రపై దర్యాప్తు కొనసాగించలేదన్నారు. హత్య జరిగిన రోజు తర్వాత అవినాష్ రెడ్డి, సునీల్ యాదవ్ల మధ్య సంభాషణలు, వారి కదలికలపై దర్యాప్తు జరగాలని చెప్పారు. 2019 మార్చి 19న అవినాష్ రెడ్డి ఎక్కడ ఉన్నారో ఆరా తీయాల్సి ఉందన్నారు. వివేక హత్య వ్యవహారంలో ఆయన వ్యక్తిగత సహాయకుడు ఎంవి కృష్ణారెడ్డి పాత్రపై సందేహాలున్నాయని, వాటిపై లోతైన దర్యాప్తు జరపాల్సి ఉందని సునీత తరపు న్యాయవాదులు అన్నారు. వివేకాతో ఉన్న సుదీర్ఘ సాన్నిహిత్యం వల్ల ఇంట్లోకి వెళ్లడానికి అనుమతులు అవసరం లేకపోయినా హత్య జరిగిన తర్వాత ఉదయం వివేకాను నిద్రలేపడానికి ఆయన భార్య సౌభాగ్యమ్మ అనుమతి కోరడంపై అనుమానాలు ఉన్నాయన్నారు. ఇంటి పక్క ద్వారం తెరిచి ఉండటంతో వాచ్మెన్ రంగన్నను ఇంట్లోకి వెళ్లి చూడాలని కృష్ణారెడ్డి చెప్పారని, వాస్తవానికి రంగన్నను సాధారణంగా ఇంట్లోకి అనుమతించరని చెప్పారు. రంగన్నను ఇంట్లోకి వెళ్లాలని చెప్పే ముందు వివేకాకు కృష్ణారెడ్డి ఫోన్ చేయలేదని తేలిందన్నారు. అదే రోజు శశికళ అనే మహిళ వస్తే వివేకా తిరుపతి వెళ్లారని చెప్పి ఆమెను వెనక్కి పంపారని పేర్కొన్నారు. వివేకా హత్య రోజు కృష్ణారెడ్డి వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉందని పేర్కొన్న ఆ కోణంలో దర్యాప్తు కొనసాగించలేదని వివరించారు. ఘటనా స్థలంలో కృష్ణారెడ్డి సోదరుడు మనోహర్ రెడ్డి ఉన్నారని, సాక్ష్యాల చెరిపివేతలో ఎవరెవరి పాత్ర ఉంది అన్నది దర్యాప్తు చేయలేదన్నారు.
ఘటనా స్థలంలో తీసిన ఫోటోల్లో పాదముద్రలు కనిపిస్తున్నాయని, అవి ఎవరివన్న కోణంలో దర్యాప్తు సాగలేదన్నారు. గజ్జల ఉమాశంకర్ రెడ్డికి చెందిన 2 వీడియోల్లో ఒకదాన్ని పరిశీలించిన ఫోరెన్సిక్ బృందం ఆయనతో పోలికలు ఉన్నట్లు చెప్పిందన్నారు. హత్య జరిగిన తర్వాత వివేకా ఇంటి సమీపంలో ఉమాశంకర్ రెడ్డి పరిగెడుతున్నట్లు ఉందని, అలాంటిదే ముందు రోజు వీడియో ఉందని, వీటిని పరిశీలించలేదని తెలిపారు. భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డిలను రక్షించేందుకు నేరాన్ని అంగీకరిస్తే 10 కోట్ల రూపాయలు ఇస్తామంటూ గంగాధర్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చారన్నారు. హత్యకు వినియోగించిన ఆయుధంతో పాటు ఈ వ్యవహారంలో జరిగిన 4 కోట్ల రూపాయల లావాదేవీలపై దర్యాప్తు చేయాల్సి ఉందన్నారు. వివేక హత్యపై కోర్టు ఆదేశిస్తే దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నామని CBI తరపు న్యాయవాది తెలిపారు. నిందితులకు ఇచ్చిన హార్డ్ డిస్కులు దాదాపు అన్ని ఓపెన్ అయ్యాయని, కొన్ని కాలేదన్నారు. ఈ దశలో పిటిషనర్ తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా జోక్యం చేసుకుంటూ అభియోగ పత్రంలో లేని విషయాలపై దర్యాప్తు జరపాలని కోరుతున్నామని, అందువల్ల డాక్యుమెంట్లు ఓపెన్ కాలేదన్న అంశం తదుపరి దర్యాప్తుపై ప్రభావం చూపదన్నారు. నిందితుల తరపు వాదనల నిమిత్తం న్యాయమూర్తి విచారణను శుక్రవారానికి వాయిదా వేశారు.